సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. Pawan మాట అంటే మాటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటంలో ఎప్పుడూ ముందుంటారు. తన దగ్గర డబ్బున్నా లేకపోయినా తన బిడ్డల డిపాజిట్లని, తన ఆస్తిపాస్తులు కూడా తీసేసి కౌలు రైతులకు ఇచ్చింది 34 కోట్ల రూపాయలు మనం చూసాం. మత్స్యకారుల సమస్య ఉన్నా, భవన నిర్మాణ కార్మికులకు సమస్యలున్నా, ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ ప్రజలు బాధపడుతూ ఉంటే చూసే మనస్తత్వం అయింది కాదు. బడి పిల్లలు స్కూల్ చదువుకోవడానికి ఇబ్బంది అయితే రాయలసీమలో మన కడప పరిసర ప్రాంతాల్లో మనం చూసాం, 50 లక్షల రూపాయలు ఆట స్థలం కొనిచ్చారు. అధికారం వచ్చిన తర్వాత ఈ సేవ ఆగిపోద్ది అనుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది తప్పితే ఇంకా తగ్గట్లా. కొన్ని కోట్ల రూపాయలు దానం చేసే ఆ వ్యక్తి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే నిన్న 2 రోజులు ద్వారకా తిరుమల మండలం కొయ్యలగూడ గ్రామం ఈ పర్యటన ఆయన చేశాడు. ఎప్పుడో ఇచ్చిన మాట ప్రకారం గతంలో ఆ ఊరు సందర్శించినప్పుడు ఆ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వాళ్ళు అడిగింది ఆయన నిన్న ఇచ్చారు. వాళ్ళ ఊరంతా తరలి వచ్చింది, పూలతో స్వాగతం పలికారు. అభివృద్ధి కార్యక్రమాలకి అన్నిటికీ శంకుస్థాపన Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు చేశారు. దాదాపుగా దైవభక్తి మనం చూసాం. హిందూ సనాతన సాంప్రదాయాన్ని దేశవ్యాప్తంగా ఎలా ఉండాలని చెప్పి ఎక్కడో లడ్డు అపవిత్రత అయితే ఆయన 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసింది. ఇప్పుడు సిబిఐ సిట్ దర్యాప్తులో తెలియంది Pawan kalyan గారు చెప్పింది కరెక్టే అని. కట్ చేస్తే నిన్న జరిగిన ఇది ఏదైతే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఐఏఎస్ జగన్నాథపురంలో ఉందో మొత్తం దాదాపు 88 కోట్ల 70 లక్షల రూపాయల అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. ఆ ప్రజలకి ఆయన ఇచ్చిన మాట నిర్వర్తించుకున్నాడు. దీంతో పాటు ఆ దేవాలయ అభివృద్ధి కోసం 30 ఎకరాలని ప్రభుత్వం నుంచి మాట్లాడి ఆ 30 ఎకరాలు కూడా ఈ గుడికి అనుబంధంగా అక్కడ ధ్వజస్తంభం కావచ్చు, మిగతా ఏర్పాట్లు చేసుకోవటం కావచ్చు, తర్వాత ఫంక్షన్ హాల్ నిర్మించుకోవడానికి ఆ మొత్తం ఆ ఊరు పరిసర ప్రాంతాలు దాదాపు 25 గ్రామాలకి అది ఆ టెంపుల్ అనేది చాలా పవిత్రమైనది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్కి ఇచ్చిన మాట ప్రకారం ఆ మాట నిలబెట్టుకున్నాడనే మనం అనుకోవాలి. ఎక్కడా స్పీచెస్ చెప్పాలా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అటు రాజకీయాలను పక్కన పెట్టి గ్రామానికి ఏం చేయాలని ఆ రోజు ప్రజలకి ఇచ్చింది ఈరోజు 2 సంవత్సరాల లోపే అధికారంలో వచ్చిన తర్వాత పూర్తి చేశాడంటే మరి ఆయనకి ఎంత దైవభక్తి. ఎందుకంటే అక్కడ దశాబ్దాల తరబడి పనిచేస్తున్న అర్చకులు కూడా పూర్ణ కుంభ స్వాగతంతో ఆయన గుడిలోకి తీసుకెళ్లారు. ఆయన కూడా పట్టు వస్త్రాలతో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో సమర్పించుకున్నారు. ఏదేమైనా కానీ నేను ఇందాక చెప్పినట్టుగా ఇచ్చిన మాట నెరవేర్చే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. అటు ఆధ్యాత్మిక కావచ్చు, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించడం కావచ్చు, ఈ సార్వభౌమత్వం ఈ దేశంలో ఉన్నందుకు అందరూ కూడా లౌకిక రాజ్యంగా మెలగాలి, మనం దేవుణ్ణి నమ్మాలి, ఆ విధంగా ముందుకెళ్లాలనే ఆ విశ్వాసం ఏదైతే ఉందో Pawan kalyan గారితో స్పష్టంగా కనపడుతుంది. ఒకవైపు 8 కోట్ల 70 లక్షల రూపాయల అభివృద్ధి పనులు, దాదాపు 30 ఎకరాల ప్రభుత్వం నుంచి ఆ ఆలయ అభివృద్ధి కోసం భవిష్యత్తులో చేయాల్సిన పనులన్నీ కూడా చేయటం, వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవటం చాలా సంతోషంగా చెప్తా ఉన్నారు. మరి చాలామంది విమర్శించే వాళ్ళు ఈయన సినిమాలే రాజకీయాలు పనికిరాని వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తారు? ఒకవైపు సినిమాల్లో సక్సెస్ అయ్యారు, ఒకవైపు రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు, మూడో వైపు ఆధ్యాత్మికతకి ఆయనకి ఒక బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడటంలో ఆయన తీసుకుంటున్న చొరవ, ఆయన ఇచ్చిన మాట తూచా తప్పకుండా ప్రజల కోసమే ఆయన పనిచేస్తున్న తీరు ఈ రోజున గ్రామాలు గ్రామాలు తరలి వస్తున్నారంటే మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చని పల్లెటూరులో మనం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు మనం చూడొచ్చు. దీంతోపాటు మ్యాజిక్ డ్రైన్ ఇంకుడు గుంటలు కూడా ఏ విధంగా నిర్మించడం, సరికొత్తగా పంచాయతీలో సంస్కరణలు తీసుకొచ్చారు. వాటర్ వచ్చినప్పుడు ఇంకుడు గుంటలు నిర్మించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుందని ఆ మ్యాజిక్ డ్రైన్ సిస్టమ్స్ కూడా ఆయన, ఎందుకంటే పంచాయతీ పరిధిలోనే అయి ఉండేది, వాటి కూడా శంకుస్థాపన చేయటం, ఆయన స్వయంగా పరిశీలించడం, అధికారులను అడిగి తెలుసుకోవటం, గ్రామాల్ని సస్యశ్యామలం, గ్రామాలు బాగుంటేనే మనం బాగుంటాం అనేది ఆయన శాఖ పరిధిలో కాబట్టి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణ నీటిపారుదల అన్ని శాఖలు కూడా ప్రజలతో అనుసంధానమై. హోంశాఖ అధికారం ఉంటుందనే ఉద్దేశంతో హోంశాఖ తీసుకోవచ్చు, లేకపోతే ఆర్థిక శాఖ ఫైనాన్స్ అంతా నా చేతిలో పెట్టుకోవచ్చు అని చెప్పి ఆర్థిక శాఖ తీసుకోవచ్చు, లేకపోతే పరిశ్రమలు మా చేతిలో ఉంటాయనే ఉద్దేశంతో పారిశ్రామిక శాఖ, ఏ శాఖ అడిగితే ఆయన తీసుకోవచ్చు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. కానీ అవన్నీ కాదు, ఏరి కోరి ప్రజలతో అనుసంధానమై నిత్యం ప్రజలతో కోసం, ప్రజల యొక్క యోగక్షేమాల కోసం ఆ శాఖలు ఏరుకోరి తీసుకున్నట్టే కనపడుతుంది. దాంతోపాటు ఆధ్యాత్మికతతో పాటు ఎండోమెంట్ దేవాలయాల పునర్వైభవం తీసుకురావడానికి గత 5 సంవత్సరాల్లో 160 దేవాలయాల మీద దాడులు జరిగినాయి, అంతర్వేదిలో రథం దగ్ధమైంది, ఎవరు ప్రశ్నించడం లేదు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా ఒక గుడి మీద దాడి జరగాలంటే భయం అనేది కలిగింది. ఒక రెడ్ శాండిల్ ఆ మొక్కని నరికేయాలంటే భయం అనేది కలిగింది, తాట తీసి నుంచోబెడతాను. అటువంటి పరిపాలన సమర్థవంతంగా చేసే వ్యక్తి ఉంటే రాష్ట్రం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుంది అనే దానికి Pawan kalyan గారు తీసుకున్న ప్రతి స్టెప్ ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.